విద్యార్థులు, మేధావులు, ఉద్యమ సంఘాలు, అనేకమైన మాదిగ మాదిగ ఉప సంఘాలు, ప్రధానంగా అందరికీ ఇన్ని సంఘాలు పెట్టుకోవడానికి మూలం ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు, వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మనం ఈరోజు ఇక్కడ నేను మాట్లాడుతున్నా అంటే ఎంఆర్పిఎస్లో చేయడం వల్ల మేము ఒక సంఘం పెట్టుకునే స్థాయికి ఎదిగినాం. ఆ సంఘం ద్వారా ఇక్కడ ప్రతినిధిగా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టు ద్వారా మనకు న్యాయం జరగడం జరిగింది. ఈ న్యాయం జరిగినప్పుడు దానికి ఇమ్మీడియట్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మనకు అనుకూలంగా వచ్చినప్పుడు గంట లోపట్నే మన వర్గీకరణను అమలు చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పడం జరిగింది. ఇది అభినందనీయమైన విషయం. వెంటనే ఈ అమలుకు ఎటువంటి అడ్డంకులు లేకుండా, లీగల్గా కూడా ఎటువంటి అడ్డంకులు లేకుండా ఏకసభ్య కమిషన్ వేసేసి షమీం అఖ్తర్ గారిని నియమించి అనేక మంది అభిప్రాయాలు తీసుకొని ఎటువంటి విమర్శలకు తావు లేకుండా ఇది రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఆ రిపోర్టు ఆధారంగానే మనకు ఏబిసి గ్రూప్ మూడు గ్రూపులు చేయడం జరిగింది. ఏదైతే బి గ్రూప్లో ఉన్న బుడగ జంగాలు 1,11,000 మంది, 11,000 వరకు ఉన్నారు. వీళ్ళు మనం యావరేజ్ తీసుకుంటే, పర్సంటేజ్ తీసుకుంటే మాదిగలు, బిలో ఉన్న మాదిగలు యావరేజ్గా ఒక 3,60,000 మందికి ఒక పర్సంటేజ్ వచ్చింది. అదేవిధంగా సిలో చూసుకుంటే 3,50,000 మందికి 1% వచ్చింది. మనం అనాలిసిస్ చేసి చూస్తే ఇక్కడ తక్కువ అంటే మొత్తం 1,70,000 మంది ఉన్నారు ఏలో, మొత్తం అందరు కలిపి 1% వచ్చింది. ఆ విధంగా చూస్తే మనము అందరికీ అత్యంత వెనుకబడ్డ వాళ్లకు జనాభా వయసు తక్కువ ఉన్నా కానీ కూడా వాళ్ళకు 1% ఇవ్వడం జరిగింది. దీన్ని చూస్తే మనము ఇంకా దీన్ని మనము కాంట్రవర్సీలోకి లేకోకుండా ఇప్పుడు ఇది 2011 జనాభా లెక్కల ప్రకారం, ఇది యాక్చువల్గా 2021లో జనాభా లెక్కలు అయ్యేది ఉండే. 2021లో జనాభా లెక్కలు అయ్యి ఉంటే ఈ రేషియో పెరిగేది. ఇప్పుడు కూడా మనము సత్వరమే జనాభా లెక్కలు చేయాలని చెప్పేసి మనం అందరం కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి. ఎందుకంటే జనాభా లెక్కలు చేయలేరు. జనాభా లెక్కలు చేస్తే ఈ రేషియో కూడా మారిపోతుంది. ఇప్పుడు 15 నుంచి అది 20 కావచ్చు, 17 కావచ్చు, కానీ ఖచ్చితంగా మాత్రం పెరుగుతుంది. ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళ రేషియో కూడా మారడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ మన ఉద్యమ సంఘాలు కానీ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి వెంటనే కులగణన, జనగణన చేయాలని చెప్పేసి డిమాండ్ చేయాలి. దానికి అనుకూలంగా మన అందరికీ కూడా ఈ రేషియో పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే మనము సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు ఇనిషియేటివ్ తీసుకొని ఎటువంటి విమర్శలకు తావు లేకుండా వర్గీకరణ చేయించినందుకు, అంతర్గతంగా అతనికి సబ్జెక్టు వైజ్గా దామోదర్ రాజనరసింహ గారు సరైన గైడెన్స్ ఇచ్చి దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రయత్నించినందుకు దామోదర్ అన్న గారికి, రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇందులో ఈ ఉద్యమంలో పాల్గొన్న, ఈ ఫలితాలు రావడానికి ప్రయత్నించిన, కృషి చేసిన అన్ని వర్గాల మాదిగ, మాదిగ ఉపకులాలు, దళితులు అందరికి సహకరించిన సామాజిక ఉద్యమ మాలక సోదరులందరికీ కూడా నేను ఈ ఉద్యమ ఫలితాలు మేము అంకితం చేయాలి. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.